నమస్తే, welcome to dot news. నేను అనుష. లోక్సభ ఎన్నికలపై భారతీయ జనతా పార్టీ ప్రత్యేక దృష్టి సారించింది. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో అనుకున్నంత హిట్ కాకపోవడంతో లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలని పట్టుదలగా ఉంది. పాలమూరు జిల్లాలో bjpకి సంస్థాగతంగా బలం ఉందని నమ్ముతోన్న కమలనాథులు జిల్లాలోని రెండు ఎంపీ స్థానాలను గెలుచుకోవాలని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే నాగర్ కర్నూల్ సీటును రాములు తనయుడికి కేటాయించింది. మాదిగలు ఎక్కువగా ఉండే నియోజకవర్గం కావడంతో నాగర్ కర్నూల్లో విజయం ఖాయమని అంచనా వేసుకుంటున్నారు. రాష్ట్రంలో అత్యధిక స్థానాలు గెలవాలనే లక్ష్యంతో ఉన్న bjp ఉమ్మడి పాలమూరు జిల్లాపై ఫోకస్ పెట్టింది. సీట్ల కేటాయింపుపై ఆచితూచి వ్యవహరిస్తోంది. ఈ క్రమంలో నాగర్ కర్నూల్ ఎస్పీ లోక్సభ స్థానం నుంచి మొదటి విడతలోనే తమ పార్టీ అభ్యర్థిగా బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ పోతుగంటి రాములు తనయుడు భరత్ ప్రసాద్ను ప్రకటించింది. దీంతో అందరికంటే ఆ పార్టీ తమ అభ్యర్థిని ప్రకటించడంతో అక్కడి నేతల్లో ఉత్సాహం నెలకొంది. వివాద రహితుడు, సౌమ్యుడిగా పేరున్న ఎంపీ రాములు ఇటీవలే bjpలో చేరారు. ఆయన అచ్చంపేట నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మంత్రిగా కూడా పనిచేశారు. టీడీపీ నుంచి బీఆర్ఎస్లో చేరిన ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. కానీ పార్టీలో తనకు సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదని గత కొంతకాలంగా అసంతృప్తిగా ఉన్నారు. ప్రధానంగా నాగర్ కర్నూలు జిల్లా పరిషత్ చైర్మన్ పదవి తన తనయుడు కల్వకుర్తి జెడ్పీటీసీ సభ్యుడు భరత్ ప్రసాద్కు ఇవ్వాలని ఎంపీ రాములు కోరారు. కానీ అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజుతో పాటు నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డిలు అడ్డుకున్నారు. దీంతో రెండుసార్లు భరత్ ప్రసాద్ కు పదవి చేజారడంతో తీవ్ర అసంతృప్తిగా ఉన్న రాములు పార్టీకి అంటి ముట్టనట్టుగా ఉంటూ వచ్చారు. మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు, ఎంపీ రాములు మధ్య జరిగిన ఆడియో సంభాషణ అప్పట్లో కలకలం రేపింది. ఎంపీ రాములు తనయుడు భరత్ ప్రసాద్ అచ్చంపేటలో విస్తృతంగా పర్యటించి గత అసెంబ్లీ ఎన్నికల్లో తనకు సీటు కావాలని కోరారు. కానీ మొండి చేయి ఎదురైంది. ఆ నియోజకవర్గంలో గువ్వల బాలరాజు తన అనుమతి లేకుండా పోస్టర్లు, కటౌట్లు వేయరాదని హుకుం జారీ చేయడం సంచలనంగా మారింది. ఇటీవల అచ్చంపేట, నాగర్ కర్నూల్లో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నిర్వహించిన పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశాల్లో కూడా ఎంపీ రాములు పాల్గొనలేదు. అయితే ఆయన మాత్రం తనకు సమాచారం లేదని చెప్పడం పార్టీతో ఎంపీకి ఉన్న గ్యాప్ ను స్పష్టం చేస్తోంది. గత మూడు నెలలుగా రాములు పార్టీ మారుతున్నారని ప్రచారం సాగుతున్నా తీరా నాలుగు రోజుల క్రితం రాములు, ఆయన తనయుడు భరత్ కమలంగూటికి చేరారు. రాములు వయసు మీద పడటంతో తనయుడికి సీటు కేటాయించారు. అయితే రాములకు ఉన్న మంచి పేరుతో పాటు మోడీ చరిష్మా కలిసి వస్తుందని పార్టీ నేతలు భావిస్తున్నారు. నాగర్ కర్నూల్ ఎస్సీ నియోజకవర్గంలో మాదిగల ఓట్లు కూడా అధికంగా ఉన్నాయి. అదే సామాజిక వర్గానికి భరత్ చెందడం, మరోవైపు ఎస్సీ వర్గీకరణ విషయంలో bjp సానుకూలంగా ఉండటం ప్లస్ గా మారనుంది. దీంతో bjp ఈసారి గెలవడం ఖాయమని పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. గత ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసిన పార్టీ ప్రధాన కార్యదర్శి బంగారు శృతికి ఈసారి పార్టీ సీటు నిరాకరించడంతో అసంతృప్తిగా ఉన్నారు. నిన్ననే ఆమె సీఎం రేవంత్ రెడ్డిని కలవడం చర్చనీయాంశంగా మారింది. ఆమె పార్టీని వీడుతారనే ప్రచారం జోరుగా సాగుతోంది. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరో తెలియని పరిస్థితి నెలకొనగా కాంగ్రెస్ పార్టీలో సీటు కోసం మల్లు రవి, సంపత్ కుమార్ మధ్య తీవ్ర పోటీ నెలకొంది. బీఎస్పీ నుంచి ఆ పార్టీ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోటీ చేస్తారని ప్రకటించడం ఆసక్తికరంగా మారింది. మొత్తంగా నాగర్ కర్నూలు లోక్సభ స్థానంలో మారుతున్న రాజకీయ సమీకరణలు రక్తి కట్టిస్తున్నాయి.
Please subscribe dot news.